ప్రపంచంలో ఉన్న పరిస్థితులు చూస్తుంటే యేసుక్రీస్తు చెప్పిన రాకడ దినాల్లోనే మనం ఉన్నాము అని అర్థమవుతుంది. ఆయన వచ్చే ముందు లోకంలో ఎలాంటి సంఘటనలు జరుగుతాయి అన్నారో ఇప్పుడు అవే పరిస్థితుల్లో మనం ఉన్నట్టు కనబడుతుంది. రాబోతున్న మహాశ్రమల కాలం నుండి, అంత్యక్రీస్తు పాలన నుండి దేవుణ్ణి నమ్మిన వాళ్ళంతా తప్పించబడతారు అని క్రైస్తవులంతా నమ్ముతారు. దాన్నే rapture అని పిలుస్తాం. ఇంతకీ ఈ rapture అనే పదం బైబిల్లో ఎక్కడ ఉంది? rapture అనగా అర్థం ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. యేసుక్రీస్తు మరలా వస్తాడు అనే వార్తను మనం 2000 సంవత్సరాలుగా వింటూ ఉన్నాం. ఎంతోమంది పరిశుద్ధులు దేవుని కోసం బహుబలంగా వాడబడి దేవుని రాజ్య సువార్త కోసం క్రీస్తు సైనికుల్లా పనిచేసి వారి పరుగును పూర్తి చేశారు. ఇప్పుడు వారు పరదేశంలో విశ్రాంతి తీసుకుంటున్నారు. కానీ అంత్యకాలంలో క్రైస్తవులు జీవిస్తున్న కాలం పరదేశికి వెళ్లే కాలం కాదు. ఇది దేవుని ప్రజలు మరణం చూసే సమయం కాదు. ఇది ఎలాంటి సమయం అనేది బైబిల్ చెప్తుంది. ఒకసారి అపోస్తులుడైన పౌలు గారు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక చూద్దాం. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 17వ వచనం. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనుపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుము. చూశారా, ఈ వచనంలో పౌలు గారు మనం ఉన్నది ఎలాంటి సమయమో రాస్తున్నారు. మనం సజీవులమై ప్రభువును కలుసుకోవడానికి మేఘాల మీద వెళ్లే సమయం, చనిపోకుండా బ్రతికి ఉండగానే మనం ఈ లోకం నుండి దేవుని దగ్గరకు కొనుపోబడే సమయం. ఈ వచనంలో కొనుపోబడడం అని తర్జుమా చేయబడ్డ మాటను ఒకసారి గ్రీకు భాషలో చూద్దాం. ఎందుకంటే కొత్త నిబంధన గ్రీకు భాష నుండి తర్జుమా చేయబడినట్లు మనందరికీ తెలుసు. ఆ విషయం మత్తయి సువార్త ముందు ఉండే మొదటి పేజీలో కనబడుతుంది. కాబట్టి కొన్ని మాటలకు సరైన అర్థం తెలుసుకోవాలి అంటే గ్రీకు భాష మూలాలకు వెళ్ళాలి. గ్రీకు భాషలో కొనుపోబడతాము అనే మాటకు హర్పాజో అనే పదం వాడబడింది. హర్పాజో అనగా బలవంతంగా తీసుకువెళ్లడం లేదా తెలియకుండా స్వాధీనం చేసుకోవడం, లాక్కొని తీసుకువెళ్లడం అనే అర్థాలున్నాయి. హర్పాజో, ఈ హర్పాజో పదం దొంగిలించడం లాంటి అర్థం వచ్చేలా రాయబడింది. ఈ విషయం గమనించినప్పుడు, ఈ దొంగిలించట అనే అర్థం చూసినప్పుడు వెంటనే ఇంకొక మాట గుర్తుకు వచ్చింది. ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 16వ వచనం. ఇదిగో నేను దొంగవలే వచ్చుచున్నాను. దేవుడు దొంగవలే వస్తాను అన్నాడు. సహజంగా దొంగ ఎవరికీ చెప్పిరాడు. అందరూ నిద్రిస్తున్న సమయంలో ఇంట్లో ఎవరూ లేనప్పుడు తనకి కావలసిన విలువైన వస్తువులను తీసుకుని సైలెంట్గా వెళ్ళిపోతాడు. అపోస్తులుడైన పౌలు గారు తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో చెప్పే కార్యం కూడా ఇటువంటిదే. అందుకే యేసుక్రీస్తు ఈ మాట అన్నారు. యోహాను సువార్త 10వ అధ్యాయము 28వ వచనం. నేను వాటికి నిత్యజీవము నిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికి నశింపవు, ఎవడునూ వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. వాటిని నాకిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడునూ వాటిని అపహరింపలేడు. దేవుని చేతిలో ఉన్న వారిని ఎవరూ దొంగిలించలేరు. ఈ లోకం మీదకి రాబోతున్న దేవుని ఉగ్రత నుండి దేవుడు తన ప్రజల్ని దొంగిలించి జయించిన స్థితిలో ఉన్న వారిని పట్టుకొని ఈ లోకానికి దూరంగా తీసుకుని వెళ్తాడు. ఎందుకంటే వాళ్ళు దేవునికి చాలా విలువైన వాళ్ళు. దొంగగా రాబోతున్న దేవునికి విలువైన వాళ్లే కావాలి. దేవుడు మనల్ని లోకం నుండి దొంగిలించే కార్యం ఎప్పుడు జరుగుతుందో ఎవరూ ఊహించలేరు. ఎందుకంటే మనం అనుకోని గడియలో అది జరుగుతుంది అని యేసుక్రీస్తు అన్నారు. ఈ కార్యాన్నే క్రైస్తవులంతా rapture గా పిలుస్తారు. rapture అనేది ఇంగ్లీష్ పదం. ఇది లాటిన్ పదం అయిన రెప్చూరా నుండి వచ్చింది. లాటిన్ భాషలో రెప్చూరా అనగా స్వాధీనం, పట్టుకోవడం లాంటి అర్థమే వస్తుంది. ఇందాక మనం చూసిన హర్పాజో అనే గ్రీకు పదాన్ని లాటిన్ భాషలో ర్యాప్చ్యూరా అని అంటారు. రెండింటికీ ఉన్న అర్థం ఒకటే. ఈ లోకం యేసుక్రీస్తు ప్రభువును మేఘముల మీద కలుసుకోబోయే కార్యాన్ని ఇంగ్లీష్లో rapture అంటాం. తెలుగులో కొనిపోబడడం, ఎత్తబడడం అని అర్థం. ఈ rapture అనే కార్యం ఎంతసేపట్లో జరగబోతుందో తెలుసా? అసలు మనం ఎవరూ ఊహించనంత సమయంలో జరుగుతుందని బైబిల్ చెప్తుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 51వ వచనం, ఒక రెప్పపాటున. నా ఆత్మీయ కుటుంబీకులారా, ఒక రెప్పపాటులో కనుమరుగయ్యే ఈ జీవితం కోసం ఎన్నడూ కూడా దేవుణ్ణి విడిచిపెట్టాలి అనే ఆలోచనలోకి వెళ్ళవద్దు. కష్టాలు చూసి ఈ క్రైస్తవ జీవితం నా వల్ల కాదు అనుకోవద్దు. ఈ ఇబ్బందులేంటి, ఈ సమస్యలేంటి అని దేవుణ్ణి నమ్మే విషయంలో అస్సలు రాజీ పడద్దు. రెప్పపాటులో మనల్ని ఈ భూమి మీద నుండి తీసుకువెళ్లే దేవునికి మన జీవితాన్ని మార్చడం ఎంతసేపు? షద్రకు, మేషాకు, అబేద్నెగోలు వారి జీవితంలో ఆఖరి క్షణం వరకు దేవుణ్ణి నమ్మినట్లు ఈ అంత్యదినాల్లో కూడా దేవుని కోసం జీవించగల ప్రజల కోసం దేవుడు ఎదురుచూస్తున్నాడేమో ఒక్కసారి గమనిద్దాం. క్రైస్తవుడు జీవిస్తున్న ఈ కల్పిత లోకం కొనిపోబడే ఆ రెప్పపాటు సమయం చాలా దగ్గరలోనే ఉంది. Jesus coming soon, so be prepared.